విద్యుత్ శాఖ అధికారులపై CM Revanth Reddy సీరియస్ అయ్యారు. రాష్ట్రంలో కరెంటు కట్ చేస్తే సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే కుట్రలు సహించబోమని ఫైర్ అయ్యారు. కొంతమంది విద్యుత్ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని జాగ్రత్తగా ఉండాలన్నారు. గతంతో పోలిస్తే విద్యుత్ సరఫరా పెరిగిందని, అవసరాలకు సరిపడా కరెంట్ ఇస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో నియమితులైన కొందరు క్షేత్రస్థాయి సిబ్బంది అత్యుత్సాహంతో సర్కారుకు చెడ్డ పేరు తెచ్చేందుకు ఉద్దేశపూర్వకంగా కోతలు పెడుతున్నారనే సమాచారం తమకు ఉందని సీఎం హెచ్చరించారు. రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ లైవ్ ద్వారా అందిస్తారు. కొండల్,
మొత్తానికి విద్యుత్ శాఖలో కొంతమంది అధికారులు చేస్తున్న నిర్లక్ష్యం పైన CM Revanth Reddy సీరియస్ అయ్యారు. నిన్న హన్మకొండలో మంత్రి సీతక్క పాల్గొన్న ప్రోగ్రాంలో మధ్యలో విద్యుత్ అంతరాయం కలగడం అన్నది ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. దీంతోపాటు మరో 2-3 చోట్ల ఇలాంటి కరెంటు కోతలు కనిపించాయి. అయితే వీటన్నింటినీ ప్రభుత్వం పైన ఒక దుష్ప్రచారం చేసేందుకు కొంతమంది అధికారులు పనిగట్టుకొని ఈ పనిచేస్తున్నారన్నది ప్రభుత్వం భావిస్తుంది. దీనిలో భాగంగానే ఈరోజు గృహజ్యోతి పైన రివ్యూ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యుత్ శాఖ అధికారుల పైన సీరియస్ అయ్యారు. అసలు ఎందుకు జరిగింది ఈ 3 చోట్ల విద్యుత్ అంతరాయం ఎందుకు జరిగింది, విద్యుత్తు సరిపడా విద్యుత్తు మన దగ్గర అందుబాటులో ఉన్నప్పుడు ఎందుకు ఈ కోతలు విధిస్తున్నారన్న దానిపైన ఆయన సీరియస్ అయ్యారు. ఎక్కడ కూడా ప్రభుత్వం విద్యుత్ కోతలు అన్నది విధించలేదు. మరి ఎందుకు ఇలా అంతరాయం కలుగుతుంది, ఎందుకు విద్యుత్ పోవడం జరుగుతుంది అన్న దానిపైన అధికారులతో ఆయన ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అయితే దీనికి సబ్స్టేషన్లో ఉన్న లోడ్ను హెచ్చుతగ్గులను సరిచేయాల్సిన డిఈల పర్యవేక్షణ కొంత లోపం వల్లనే ఇలాంటి పరిస్థితి తలెత్తిందని చెప్పి సీఎం దృష్టికి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా కొంతమంది కావాలని అధికారులు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో నియమితులైన అధికారులు ఇలాంటి ప్రక్రియ ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలన్న ఉద్దేశపూర్వకంగానే ఇలా నిర్లక్ష్యం వేస్తున్నారు. వారందరిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఇలాంటి భవిష్యత్తులో మళ్ళీ వస్తే ఖచ్చితంగా ఆ అధికారులపైన సస్పెండ్ చేయాలని చెప్పి ఆయన నేరుగా సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో సరిపడా సర్ప్లస్ విద్యుత్ మన దగ్గర ఉంది. జనవరిలో గత ప్రభుత్వంలో గత ఏడాది జనవరిలో 230 యూనిట్ల విద్యుత్ సరఫరా అయితే ఈసారి అదే జనవరిలో 240 యూనిట్లు 43 మిలియన్ యూనిట్ల విద్యుత్తును మనం సరఫరా చేశాము.
కొండల్,
అదేవిధంగా ఫిబ్రవరిలో కూడా గత ఏడాది కంటే మించి విద్యుత్ సరఫరా చేశాము. అలాంటప్పుడు విద్యుత్ పూర్తిగా సర్ప్లస్గా ఉన్న సమయంలో విద్యుత్ కోతలకు ఎలాంటి ఆస్కారం ఇవ్వద్దని చెప్పి ఆయన సీరియస్గా అధికారులను ఆదేశించారు. ఇదంతా కూడా ప్రభుత్వం పైన ఒక చెడ్డ పేరు తీసుకొచ్చేందుకు ఒక ప్రక్రియ జరుగుతుంది. దీన్ని స్థానికంగా మీరు కట్టడి చేయాలని చెప్పి ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ కూడా ఇలాంటి అధికారులు నిర్లక్ష్యం వహిస్తే వారిపైన వెంటనే సస్పెన్షన్ ఆర్డర్లు జారీ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. మొత్తం చూసుకుంటే కరెంటు కట్ అన్నది రాష్ట్రంలో ఉండకూడదు. కరెంటు కట్టుకు ఎక్కడ కూడా ప్రభుత్వం ఆ దిశగా ముందుకు వేయలేదు, నిర్ణయాలు కూడా లేవు. కేవలనే అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ అక్కడక్కడ కరెంటు కోతలు అన్నవి కనిపిస్తున్నాయి. వారు చేసిన నిర్లక్ష్యాన్ని ప్రభుత్వంపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీని పట్ల సీరియస్గా ఉండాలి. అలాంటి వారిపైన సస్పెన్షన్ వేటు వేయాలని చెప్పి కూడా అధికారులను ఆదేశించడం జరిగింది.
కొండల్, కొంతమంది కావాలని ఇలా చేస్తున్నారని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి CM Revanth Reddy అన్నారు కదా.
అరుణ,
సో ఈ హెచ్చరికలు చేయవలసిన అవసరం ఇప్పుడు CM Revanth Reddy ఎందుకు చేశారు? దీన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఖచ్చితంగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కరెంటు కోతలు వస్తున్నాయన్న ఒక ప్రచారాన్ని ప్రతిపక్షం ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. అక్కడక్కడ 2-3 చోట్ల ఇలాంటి విద్యుత్ కోత అంటే అంతరాయం కలిగిన సందర్భంలో వీటన్నిటిని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రొజెక్షన్ ఇవ్వడం అన్నది ప్రభుత్వానికి కూడా కొంత ఇబ్బందికరంగా చెడ్డ పేరు తీసుకొచ్చే విషయంగా మారింది. ఈ నేపథ్యంలోనే సీఎం ఈ స్థాయిలో రియాక్ట్ కావడానికి ప్రధాన కారణం ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం దగ్గర సర్ప్లస్ విద్యుత్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ప్రభుత్వం ఎక్కడ విద్యుత్ కోతలను నిర్ణయించినప్పుడు ఎందుకు ఈ విద్యుత్తుకు అంతరాయాలు కలుగుతుంది, ప్రజలకు ఎందుకు అసౌకర్యాలు కలుగజేస్తున్నారు అన్నది ప్రధానంగా సీఎం దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలకు కొంతమంది అధికారులు పనిగట్టుకొని చేస్తున్నారు, వీరికి సంబంధించిన సమాచారం కూడా మా దగ్గర ఉందని చెప్పి సీఎం నేరుగా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం ఉంది. ఇవన్నీ కూడా కొంత సీరియస్గా ఆలోచించిన అంశాలుగా ఉంటుంది. గత ప్రభుత్వంలో ఎక్కడ కరెంటు పోలేదు అన్నది ఒకటైతే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కోతలు వస్తున్నాయన్న ఒక అపప్రదను మూటగట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి అధికారులు ఎక్కడ నిర్లక్ష్యం వహించినా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి సీఎం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించే ఈరోజు ఈ రివ్యూలో ప్రధానంగా ట్రాన్స్కో, అదేవిధంగా టీఎస్ఎస్పీ, డిఎస్ఎల్ సంబంధించిన సీఎండీలతో ప్రత్యేకంగా ఈ అంశం పైన చర్చించడం, అదేవిధంగా స్పష్టమైన హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగిందన్న.
అయితే ఎక్కడెక్కడ ఇప్పటి వరకు కరెంటు కోతలు విధించారో అక్కడ ఆ కోతలు విధించడానికి గల కారణాలకు సంబంధించి వివరణ అడిగారా?
ఖచ్చితంగా వీటికి సంబంధించి మొన్న హన్మకొండ అనుకోండి, మరొక 2-3 చోట్ల ఇలాంటి అంతరాయం కలిగిన చోట్ల ఎందుకు అది అంతరాయం కలిగిందన్నది కూడా సీఎండీలను ఆయన ఉన్నతాధికారులను అడగడం తెలిసింది. అయితే దీనికి స్థానికంగా సబ్స్టేషన్లో ఉన్న లోడ్ను హెచ్చుతగ్గులను సరిచూడాల్సిన డిఈలు సరైన పర్యవేక్షణ లేని కారణంగానే ఈ పరిస్థితి తలెత్తింది. వారి అధికారుల కొంత నిర్లక్ష్యం కారణంగానే ఇది జరిగింది తప్ప ఎక్కడ విద్యుత్ కోతలు అన్నవి లేవు. విద్యుత్ సరిపడా విద్యుత్ మన దగ్గర అందుబాటులో ఉన్నప్పటికీ కూడా అధికారులు, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉండాల్సిన డిఈ, ఏఈలు వీళ్ళు సరైన పర్యవేక్షణ లేని కారణంగానే ఈ అంతరాయం జరిగిందని చెప్పి సీఎం దృష్టికి అధికారులు తీసుకొచ్చారు. అయితే ఇవి మరోసారి పునరావృతం కాకూడదు. ఎక్కడ కూడా ఇలాంటి నిర్లక్ష్యం వహించిన అధికారులపైన ఉపేక్షించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అరుణ.
Right Kondal, thank you.